నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. మన సాధనా కార్యక్రమం చాలా కాలం ఆగిపోయింది, మధ్యలో కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను, అందుకు క్షమించండి. ఈరోజు మళ్ళీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలతో సాధనా కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాను. మనం స్వరజతులు పాడుకున్నాం ఇప్పటిదాకా. స్వరజతుల్లో చివరిగా ఇంకా ఒక భైరవి స్వరజతి పాడుకుందామని అనుకున్నాం. ఈరోజు పౌర్ణమి సందర్భంగా అమ్మవారి మీద, కామాక్షి అమ్మవారి మీద చక్కటి భైరవి స్వరజతి శ్యామశాస్త్రి గారు రచించినది ఇది. సంగీత త్రిమూర్తుల్లో ఒకరైన శ్యామశాస్త్రి గారు, త్యాగరాజస్వామి, శ్యామశాస్త్రి గారు, ముత్తుస్వామి దీక్షితులు గారు, వీళ్ళ ముగ్గురిని సంగీత త్రిమూర్తులు అంటారు. అందులో శ్యామశాస్త్రి గారు రచించిన స్వరజతి ఇది. ఒక గంభీరమైన స్వరకల్పన, గంభీరమైన సాహిత్యం, గంభీరమైన రచన ఇది. దాదాపుగా పంచరత్న కీర్తన, త్యాగరాజస్వామి వారి పంచరత్న కీర్తనతో సమానమైంది. అలాగే పరీక్షల్లో కూడా ఇది చాలా ఇంపార్టెంట్ ఐటెంగా చెప్పుకుంటూ పాడుకుంటుంటారు. ఈ భైరవి రాగంలో మనం ఇంతకుముందు గీతం పాడుకున్నాం, శ్రీరామచంద్ర అని ఒక మంగళం గీతం. శ్రీరామచంద్ర శ్రీతప హరిజాత సమాస కళ్యాణ గుణాభి రామ సీతా ముఖ బోరుగ చంచరిక నీకు నిరంతరం మంగళ మాత నోతు. అది గీతం మనం పాడుకున్నాం మూడు కాలాలు కూడా. ఈరోజు ఈ భైరవి రాగంలో ఒక స్వరజతిని ప్రారంభించుకుందాం. ఇది సప్తస్వరాల్లోని 7 స్వరాలకి ఒక్కొక్క స్వరంతో ఒక్కొక్క చరణం ప్రారంభమవుతూ అట్లా 7 చరణాలు ఉంటాయి. ఈరోజు పల్లవి ఒకటి రెండు చరణాలు కూడా పాడుకుందాం. సా పా సా పా సా స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే సా. ఇది భైరవి రాగం మూర్ఛన. స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం ఆరోహణలో వస్తుంది, అవరోహణలో శుద్ధ దైవతం వస్తుంది. కైసిక నిషాదం, అవి స్వరస్థానాలు. స ని ద ప మ గ రే స. అక్కడి నుంచి లోయర్ నోట్స్ అని పాడుకున్నాం కదా, కింద స్వరాలు సా సా ని ద ప సా ని ద ప, అవి ఆ స్వరాలతో స్టార్టింగ్ ప్రారంభమవుతుంది. నే నే ఖండచాపు తాళం ఇది. ట కీట టట కీట ట కీట టట కీట, అది తాళం. నే దా పా దని సా దని స రే గ మ ప మ గ రే ని సా రే గ మ ప ద ని స ని ద ప మ గ మ గ రే స ని. అది స్వరము. ఇంకోసారి పాడుతున్నా. నీ దా పా ద ని సా ద ని స రే గ మ ప మ గ రే ని సా రే గ మ ప ద ని స ని ద ప మ గ మ గ రే స. అది స్వరము. దీనికి సాహిత్యం కూడా పాడుతున్నాను. కా కామాక్షి అంబా అనుదినము మరువక నే నీ పాద మూలేది కనుచు నౌమితిని శ్రీ కాంచి కామాక్షి అంబా అనుదినము మరువక నే నీ పాద మూలేది కనుచు నౌమితిని శ్రీ కాంచి కామాక్షి అంబా. అది పల్లవి. నెక్స్ట్ ఒక్క చరణం, 1st చరణం పాడుతున్నాను. సాతో స్టార్ట్ అవుతుంది. సారి నీ సరి నీరి సని ద ప మా ప ద నీ సారి. అది స్వరం. మళ్ళీ పాడుతున్నాను. సారి నీ సరి నీరి సని ద ప మా ప ద నీ సారి కుంద రదనా కువలయ నయనా నే రక్షించు. అది సాహిత్యం. మళ్ళీ పాడుతున్నా. కుందరదనా కువలయ నయనా రే రక్షించు కామాక్షి అంబా. అది అంతవరకు ఒక పల్లవి ఒక చరణం పాడుకుందాం. స్వరము సాహిత్యం కూడా ఈ రెండు సాధన చేసుకుందాం. ఇంక నుంచి రోజు సాధనా కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. తర్వాతి క్లాస్లో మిగిలిన చరణాన్ని పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.